ఈనాడు ETV ఆధ్వర్యంలో సైబర్ నేరాలపై అవగాహన సదస్సుకు విశేష స్పందన లభిస్తోంది. NTR జిల్లా నందిగామలోని చైతన్య డిగ్రీ కళాశాలలో నిర్వహించిన కార్యక్రమంలో స్థానిక ఏసీపీ తిలక్, సిఐ వైవివిఎల్ నాయుడు, శిక్షణ ఎస్ఐలు పాల్గొన్నారు. సైబర్ నేరాల పట్ల అప్రమత్తంగా ఉంటే మోసాల నుంచి బయటపడవచ్చని ఏసీపీ తిలక్ అన్నారు. ఈనాడు ఈటీవీ ప్రజల్లో అవగాహన కల్పించేందుకు కృషి చేయడం అభినందనీయమన్నారు. సైబర్ నేరాలపై ఈటీవీ ఈనాడు అవగాహన కార్యక్రమంతో విలువైన సమాచారం తెలుసుకున్నామంటూ శ్రీ సత్యసాయి జిల్లా కుమ్మరవాండ్లపల్లి స్పేస్ జూనియర్ కళాశాల విద్యార్థులు తెలిపారు. సైబర్ మోసాలు అడ్డుకునేందుకు ప్రభుత్వం అందుబాటులో ఉంచిన నంబర్లకు సమాచారం ఇవ్వాలని కదిరి డీఎస్పీ శివనారాయణ స్వామి సూచించారు.
టెక్నాలజీ ఎంత స్పీడ్గా వెళ్తుందో ఒక క్రిమినల్ కూడా ఆ టెక్నాలజీని తీసుకొని దాన్ని మిస్యూజ్ చేస్తాడు. ఆ మిస్యూజ్ చేయడం వల్ల మనం దానికి అందుకోలేకపోతాం ఆ టెక్నాలజీ. ఆ డిజిటల్ అరెస్ట్ అనేది మీకు ఒక పోలీసు స్టేషన్ వాతావరణం చూపిస్తారు. ఇందాక మా వాళ్ళు చెప్పారు కదా, ఆర్డర్స్ ఇస్తారు, షిప్పింగ్ వచ్చింది మీకు అక్కడ బాంబే కస్టమ్స్లో అయిపోయింది, పోలీస్ స్టేషన్ యూనిఫామ్, మీరేమి భయపడిపోతుంది, వాడికి ఎంత ఇమ్మంటారో అంత అమౌంట్ మనం పంపిస్తాం. నియరెస్ట్ పోలీస్ స్టేషన్కి వచ్చి అయ్యా నాకు ఈ కాల్ వచ్చింది అని మీరు మాకు ఇస్తే అది ఒక ఇన్ఫర్మేషన్ లాగా మాకు పనిచేస్తుంది. దాని మీద మేము అనాలిసిస్ చేసి ఇలాంటివి రిపీట్ అవ్వకుండా తగు జాగ్రత్తలు మేము తీసుకుంటాం.
సైబర్ వల్ల ఎలా మోసపోతారో దాని గురించి చెప్పారు. అందులో ఒక యాప్స్ లింక్ లాగా అయినా, లేకుంటే వాట్సాప్లో ఎలా అయినా ఇతర తెలియని లింకులో అలా లింక్స్ వచ్చినా దాన్ని టచ్ చేస్తే మన అకౌంట్లో ఉన్న డబ్బులు అవన్నీ అంటే ట్రాన్స్ఫర్ చేయడం జరిగిపోతుంది.
సైబర్ నేరగాళ్ళ గురించి ఇంకా వాట్సాప్లో లింకులు, లాటరీలు కానీ వచ్చిన వాటి గురించి మనకి ఎక్స్ప్లెయిన్ చేశారు మన డిఎస్పి గారు. వాట్సాప్లో ఏదైనా లింకులు కానీ అలాంటివి కానీ వచ్చినప్పుడు వాటిని క్లిక్ చేయకోకుండా, అలాగే ఏమైనా లాటరీ తగిలినాయి అట్లా చెప్పినప్పుడు కొద్దిగా ఆలోచించి అవి వాటి వినకోకుండా మనము దాన్ని పోలీసులకి చెప్పాలా.
ఎట్టి పరిస్థితుల్లో కూడా తెలియని నెంబర్ల నుంచి వాట్సాప్ వస్తే మీరు చూడాల్సిన పని లేదు, ఉందా? మరి ముఖ్యంగా ఆ లింకులను మీరు క్లిక్ చేయాల్సిన పనే లేదు. ఆ లింకులు క్లిక్ చేస్తే క్లోన్ అయిపోతుంది మీకు. అంటే క్లోనింగ్ అంటే మీ ఫోను వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోతుంది. మీ ఫోన్ అంతా కూడా వాడు ఆపరేట్ చేస్తారు. మీరు ఎనీ డెస్క్ అనే యాప్ ఉంది చూసినారు కదా, ఎనీ డెస్క్ మాదిరి అక్కడ కూర్చొని మీకు తెలియకుండానే మీ యొక్క bank account, pin number, MPIN number ఎక్కడెక్కడ ఉంటాయి అవన్నీ కూడా ఎక్కడో పెట్టుకుంటారు కదా, అవన్నీ వాళ్ళు చూసి మీ అకౌంట్ అన్ని పూర్తిగా ఖాళీ చేస్తారు.